తీసుకున్నారండి. నెల్లూరు వేదపాలెంలో ఉంటారనమాట, దాసరి అశోక్ గారు అని చెప్పి. సో ఆయనకైతే మనం బండి అయితే ఇప్పించడం జరిగింది. ఈ బండి చూసుకుంటే 2015 మోడల్ W10 అండి, టాప్ మోడల్ అనమాట. నడిచింది 67,000 ఎంత నడిచింది బండి. చాలా నీట్ అండ్ క్లీన్ గా యూజ్ చేసిన వెహికల్ అనమాట. ఓకే, చాలా బాగుంది టోటల్. అంటే లక్షల యాభై అయితే జరిగిందండి. 6,50,000కి అయితే ఇప్పించడం జరిగింది బండి. టోటల్ గా ఒకసారి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. DHAMAKA MOTO DEALS అండి మన ఛానల్ పేరు, ఓకేనా? మాది నెల్లూరు అన్నమాట. వెహికల్స్ అయితే చాలా నీట్ అండ్ క్లీన్ గా మంచి వెహికల్స్ అయితే ఇప్పిస్తాను. కొంచెం టైం తీసుకుంటాను కానీ ఇప్పిస్తాను. 5 టైర్లు కూడా మంచి టైర్లు అండి, కొత్త టైర్లు, 5 టైర్స్ కూడా. ఓకే, దీని లోపల మీకు బండి కూడా ఒకసారి లోపల నుంచి కూడా చూపిస్తాను చూడండి, ఎంత నీట్ అండ్ క్లీన్ గా ఉంది బండి మొత్తము. ఓకే, చాలా చాలా నీట్ అండ్ క్లీన్ గా ఉంది బండి మొత్తము. చూసారు కదా ఎలా ఉన్నాయనేది. సీట్ కవర్లు అయితే అసలు నలగలేదండి. చాలా వెల్ అండ్ మెయింటైన్ చేసిన వెహికల్ అనమాట ఇది మొత్తంగా. ఓకే, ఎక్కడ కూడా మనకి టచ్ అప్ గిచప్లు అలాంటివి ఏం జరగలేదండి, టోటల్ ఒరిజినల్ బండి. ఓకే, అదండి విషయం. వెహికల్ అయితే చూసారు కదా, స్టెప్ని కూడా అన్యూజ్ స్టెప్ని అనమాట. సో మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొస్తుంటాను, ఇంకా కూడా ఇంకా ఇంకా మంచి మంచి వెహికల్స్. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే కనుక నా ఫోన్ నెంబర్ అయితే ఇస్తానండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9703865401. అది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటాను, ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీ నుంచి నేను డైరెక్ట్ ఇక్కడ నుంచి కంటైనర్కి అయితే వెళ్తుంది. హరిపై నేను వచ్చేసి మన వెహికల్స్ అన్ని కూడా కంటైనర్లో తీసుకెళ్తారండి, కంటైనర్ వాళ్ళనమాట. సో డైరెక్ట్గా మనం ఇక్కడ పిలిస్తే అక్కడికి వస్తారు, బండికి పికప్ చేసుకుని నేరుగా ఇక్కడ నుంచి గుడగాం అయితే వెళ్తుంది. గుడగాం వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి నేను నేరుగా డైరెక్ట్గా నెల్లూరు అయితే పంపిస్తున్నాను కంటైనర్ ద్వారా. ఓకే, 6,50,000కి అయితే ఇప్పించాను. చాలా మంచి బండి అండి. ఓకే, మీకు కూడా మంచి మంచి వెహికల్స్ తీసుకొస్తాను నేను. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you friends, thank you so much. DHAMAKA MOTO DEALS మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. ధన్యవాదాలు.